విశ్వం అంతా నిండి ఉన్న విషయాలు రెండే రెండు. ఒకటి కనపడే పదార్థం, మరొకటి కనపడని శక్తి. విశ్వధర్మం లేదా విశ్వ లక్షణాన్ని అనుసరించి పదార్థం నిరంతరంగా శక్తిగా మారుతూ ఉంటుంది మరియు శక్తి నిరంతరంగా పదార్థంగా మారుతూ ఉంటుంది. అంటే పదార్థంలో శక్తి ఉంటుంది, శక్తిలో పదార్థం ఉంటుంది. మంత్రపుష్పం అనే శ్లోక సంపుటిలో ఇదే విషయాన్ని చెప్తాడు. ఆ మంత్రపుష్పం యొక్క లింకును ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, వినండి. శక్తిని ఇంగ్లీష్ అక్షరం ఈతో సూచిస్తూ మరియు పదార్థంను ఇంగ్లీష్ అక్షరం ఎంతో సూచిస్తూ ఆ రెండిటి మధ్య ఉన్న బంధాన్ని E is equal to M C square అనే సూత్రం ద్వారా ఐన్స్టీన్ అనే శాస్త్రవేత్త చూపించాడు. తర్వాత కాలంలో పరమాణువు విచ్ఛిన్న క్రియలలో పదార్థం నశించి శక్తిగా మారుతుంది అని మరియు పార్టికల్ యాక్సలరేటర్స్లో శక్తి పదార్థంగా మారుతుంది అని శాస్త్రవేత్తలు రుజువు చేశారు. భగవద్గీతలో ఈ విషయం చెప్పినా చెప్పకపోయినా, ఐన్స్టీన్ ఆ సూత్రాన్ని ఆ విషయాన్ని సూత్రీకరించకపోయినా సూత్రీకరించినా ఈ విశ్వం భూమి పుట్టక ముందు నుంచి దాని ధర్మాలను అనుసరించి ఆ పనులు నిరంతరంగా చేస్తూనే ఉంది. ఇక ముందు కూడా అవి జరుగుతూనే ఉంటాయి. అంటే ఆ నిరంతర మార్పుకు కారణమైన విశ్వధర్మం మాత్రం మారకుండా స్థిరంగా శాశ్వతంగా ఉంటుంది. దానినే సనాతన ధర్మమని, శాశ్వతమైన విశ్వశక్తి అని లేదా పరమాత్మ అని అంటారు. పదార్థ రూపంలో ఉన్న గెలాక్సీలు, మిల్కీవేలు, నక్షత్రాలు, సౌర కుటుంబం, అందులో ఇతర గ్రహాలతో పాటుగా భూమి, చంద్రుడు ఏర్పడ్డాయి. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో భూమి మీద జీవి పుట్టుక జరిగింది. అంటే ప్రాణశక్తి ఆవిర్భవించింది. విశ్వధర్మంను అనుసరించి పుట్టిన పదార్థం మరియు శక్తి అనేక పదార్థాలుగా మరియు శక్తులుగా విడిపోయి ఉంది. విశ్వ పదార్థమంతా ఎన్నో మూలకాలుగా విడిపోయి విశ్వమంతా వ్యాప్తి చెంది ఎన్నో రకాల మిశ్రమాలు ఏర్పడి వచ్చాయి ఉన్నాయి. భూమి మీద మనకు తెలిసిన మూలకాలు నూట పద్దెనిమిది. పదార్థ మూలకం అంటే హైడ్రోజన్, ఆక్సిజన్, కాల్షియం, సోడియం లాంటివి. హైడ్రోజన్ మరియు ఆక్సిజన్లు కలిసి నీరుగా మారితే ఆ నీరు ఒక మిశ్రమ పదార్థం. మన శరీరం కూడా అనేకమైన ఇలాంటి మిశ్రమాలతో తయారైంది.
అలాగే విశ్వశక్తి నుంచి విద్యుత్ శక్తి, అయస్కాంత శక్తి, భూమి ఆకర్షణ శక్తి, ఉష్ణశక్తి, అణుశక్తి, స్థితిశక్తి, గతిశక్తి, రసాయన శక్తి లేదా ప్రాణశక్తి లాంటి అనేక శక్తులు కూడా వచ్చాయి. ప్రాణశక్తి మరియు ఆత్మశక్తి రెండూ ఒకటే. కానీ మెదడు కణాలలో ఉంటూ శరీర రక్షణ, పోషణ, పునరుత్పత్తుల కొరకు ప్రపంచంతో వ్యవహరించే ప్రాణశక్తిని మాత్రం ఆత్మశక్తి అంటాం. మన శరీరంలోని ప్రాణశక్తి ఏటీపీ అంటే అడినోసైన్ ట్రైఫాస్ఫేట్ అనే రసాయన పదార్థంలో రసాయన బంధ రూపంలో ఉంటుంది. అది నీటితో కలవడం వల్ల ఉత్పన్నమవుతుంది. ఏమిటి శక్తి? అది ఒక రసాయన శక్తి. మనం తినే ఆహారం నుండే ఏటీపీ పుడుతుంది. అదే శక్తి పనులు చేస్తూ కోల్పోయిన ప్రాణశక్తిని లేదా ఆత్మశక్తిని భర్తీ చేస్తుంది. శక్తి ఒక శరీరం నుండి మరో శరీరంలోకి మరియు ఒక రూపం నుండి ఇంకో రూపంలోకి మారుతుందే తప్ప నశించదు, పుట్టదు. ఈ విషయం మొట్టమొదటగా భగవద్గీతలో చెప్పబడింది. తర్వాత కాలంలో దీనినే ఎనర్జీ కన్జర్వేషన్ సిద్ధాంతం అన్నారు. శక్తి ఒంటరిగా ఒక పదార్థాన్ని విడిచి మరో పదార్థంలోకి ప్రవేశిస్తే అది ఆ శక్తికి మనసు లేని పునర్జన్మ. కానీ శక్తి ప్రాథమిక మనసుతో కలిసి ఒక పదార్థాన్ని విడిచి మరో పదార్థంలోకి ప్రవేశిస్తే అది శక్తికి మనసుతో కూడిన పునర్జన్మ అవుతుంది. ఉదాహరణకు కండర శక్తి మనిషి శరీరాన్ని విడిచి ఒక విసిరిన రాయిలోకి ప్రవేశిస్తే అది కండర శక్తికి మనసు లేని పునర్జన్మ అవుతుంది. కానీ తల్లిదండ్రుల కలయికలో వారిద్దరి ప్రాణశక్తి మరియు వారిద్దరి ప్రాథమిక మనసులు కలిసి వారి పిల్లల శరీరంలోకి ప్రవేశిస్తే అది వారి ప్రాణశక్తికి మనసుతో కూడిన పునర్జన్మ అవుతుంది. అలా తల్లి గర్భంలోకి ప్రవేశించిన శిశువు యొక్క ప్రాణశక్తి తల్లి నుండి ఆహారం తీసుకుంటూ ప్రాథమిక మనసు సహాయంతో శరీర అవయవాలైన మెదడు, కడుపు, లివర్, గుండె, లంగ్స్ ఇంకా ఇతర అవయవాల కణాలను జైగోట్ నుండే కణ విభజన ద్వారా సృష్టిస్తుంది. అలా సృష్టించబడిన కణాలు తాము ఉన్న అవయవం యొక్క పనితీరును బట్టి సెల్ డిఫరెన్షియేషన్ అనే పద్ధతిలో ప్రత్యేక కణాలుగా తయారవుతాయి. ఆ ప్రత్యేకత ప్రాథమిక మనసులోని ఏ జీన్స్ ఏ అవయవానికి వాడుకోవాలో అని నిర్ణయించడంలో మరియు కణం యొక్క ఆకారంలో ఉంటుంది.
ఆ కణాలు వేర్వేరు అవయవాలలో ఉంటూ వేర్వేరు పనులు చేస్తున్నా వాటన్నిటిలో అదే ప్రాథమిక మనసు మరియు అదే ప్రాణశక్తి అంటే రసాయన శక్తి ఉంటుంది. వాటి శరీర పదార్థంలో మాత్రమే భిన్నత్వం ఉండి పనితీరు మాత్రం మారుతుంది. మెదడులో జరిగే పనులు కంటి ద్వారా మరియు కడుపులో జరిగే పనులు వేర్వేరు కదా. మెదడులో ఉండే న్యూరాన్లు మిగతా కణాల కంటే ఆకారంలో విభిన్నంగా ఉంటాయి. అవి ఎనిమిది వేల ఆరు వందల కోట్లు. ఆ కణాలు శరీరంలోని జ్ఞానేంద్రియాలకు మరియు ఇతర అవయవాలకు నరాల ద్వారా సంధానించబడతాయి. నరాలలో కూడా న్యూరాన్లు ఉంటాయి. అన్ని శరీర కణాలలోని రసాయన శక్తిని ప్రాణశక్తి అన్నప్పటికీ న్యూరాన్లలో ఉన్న ప్రాణశక్తిని లేదా రసాయన శక్తిని మాత్రమే ఆత్మశక్తి అన్నారు అని తెలుసుకున్నాం. ఎందుకు అంటే ఈ శక్తి ప్రాథమిక మనసుతో కలిసి ప్రపంచ అనుభవాలు పొంది ఆ అనుభవాల నుంచి ప్రాపంచిక సమాచారాన్ని చిత్రపటంలో చూపించిన డిలో రాసి తగిన నిర్ణయాన్ని తీసుకొని ఆ నిర్ణయాన్ని కూడా డిలోనే రాసి ప్రపంచంలో పనులు చేస్తుంది. మరియు గెలిచిన అనుభవాలతో చిత్రపటంలో చూపించిన సి అంటే అహం, అంటే నేను, నాది, నాకు, నన్ను అనే స్వార్థభావాన్ని సృష్టిస్తుంది. తర్వాత కూడా వరుసగా గెలుస్తూ పోతే దానిని బలపరుస్తూ బలపరుస్తుంది కూడా. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.